అతనిపై అనర్హత వేటు వేయడం కోసం కోర్టును అప్రోచ్ అయ్యారు. ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకుని సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశారు.
సుప్రీంకోర్టు వెళ్లేందుకు న్యాయమూర్తులపై ప్రశ్న.
దీనికి సంబంధించి ఆయన పైన పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద చర్యలు తీసుకుని ఆయన మీద అనర్హత వేటు వేయాలని చెప్పేసి ఇప్పటికే కోర్టులో వాళ్ళు పిటిషన్ దాఖలు చేశారు.
పార్టీ ఫిరాయింపుల చట్టంతో సుప్రీంకోర్టు తీర్పుపై ప్రశ్న వేయాలంటూ
ఇదే అంశం సంబంధించి సుప్రీంకోర్టులో కూడా వాళ్ళు పార్టీ ఫిరాయించారు.
నిర్ణయం తీసుకోవాలని తీసుకోవాలని బీఆర్ఎస్.
అందరి మీద ఒకేసారి అనర్హత వేటు వేయడం కోసం పార్టీ ప్రయత్నం చేస్తుంది. లీగల్ సెల్ దీనికి సంబంధించి ఇప్పటికే పిటిషన్ సిద్ధం చేస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది.
ఫిర్యాదుల ఎమ్మెల్యేపై సుప్రీంకోర్టు బీఆర్ఎస్ జరుగుతుంది.
ఒకవైపు ఆ పార్టీ సంబంధించినటువంటి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, హైదరాబాద్ ఎమ్మెల్యే ఒకవైపు దానం నాగేందర్, అదేవిధంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి, నిన్న డాక్టర్ సంజయ్ కుమార్, వీరంతా కూడా టిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ వెళ్ళారు. కాబట్టి వీరందరిపైన అనర్హత వేటు వేయాలని చెప్పేసి కూడా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పటికే ట్విట్టర్ వేదికగా కోరుతున్నారు. ఒకవైపు సుప్రీంకోర్టు ఇప్పటికే ఆయా రాష్ట్రాలకు సంబంధించిన స్పీకర్స్ కి ఏదైతే గతంలో డైరెక్షన్ ఇచ్చిందో మహారాష్ట్ర సంబంధించిన విషయంలో జడ్జిమెంట్ పూర్తిగా వన్ వన్ మంత్ లోపు డెసిషన్ తీసుకుని వారి మీద అనర్హత వేటు వేయాలని చెప్పేసి ఏదైతే టైం ఇచ్చిందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నారు. హైకోర్టులో ఇప్పటికే దీనికి సంబంధించి అప్రోచ్ అయ్యారు కాబట్టి త్వరలో అందరిపైన కూడా సుప్రీంకోర్టు వెళ్లడం కోసం అయితే సిద్ధమవుతున్నారు.
నిర్ణయం తీసుకోవాలని అభిప్రాయంలో తీసుకోవాలంటున్నారు.
శ్వేత.
ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టుకు వెళ్తున్న బీఆర్ఎస్.
Right, thank you Raviswamy.
అనంతర పిటిషన్ స్పీకర్ నిర్ణయించాలని బీఆర్ఎస్.